ఒకటే క్వశ్చన్ మామ, రెండో క్వశ్చనే లేదు, ఓకేనా? Divya elimination fair or unfair? మీకు ఫేర్ అనిపిస్తే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, కింద కామెంట్లో తెలపండి, ఓకేనా? మీలో ఎంతమంది సంజనా గారిని ఎలాగైనా టాప్ ఫైవ్ లో పెట్టడానికి bigg boss టీం ఎలాగైతే ప్రయత్నిస్తుందో అక్కడ ఉన్న హౌస్ మేట్స్ కూడా అలాగే ప్రయత్నిస్తున్నారు అని మీకు అనిపించట్లేదా? నాకు అనిపించింది. దాని గురించి మాట్లాడతాను, నామినేషన్ లిస్ట్ గురించి మాట్లాడతాను. ఆ తర్వాత భరణి అండ్ దివ్య వీళ్ళిద్దరు బాండింగ్ నిజమైన బాండింగ్. భరణి గారు ఈరోజు ఫేక్ ఎమోషన్స్ ఏమన్నా చూపించారా, దాని గురించి మాట్లాడదాం. అన్ని మాట్లాడుతున్నాం విత్ క్లారిటీ, విత్ ప్రూఫ్స్ తో మాట్లాడుకుందాం, ఓకేనా? ఈ రోజు ఫ్యామిలీ ట్రీలో నుంచి సంజన గారిని ఆరుగురు తీసేశారు. ఆ ఆరుగురు ఎవరు, ఏ రీజన్స్ చెప్పి తీసేశారు, దాని గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం, ఓకేనా? ఫస్ట్ భరణి గారు సంజన గారిని తీసేశారు. హౌస్ హార్మనీ బాగాలేదు సార్, మాటలు సరిగా మాట్లాడట్లేదు అన్నారు. నిజంగా హౌస్ హార్మనీ బాగాలేకపోతే సంజన అండ్ భరణి గారు లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి మీరు గమనించారంటే వాళ్ళిద్దరు చాలా క్లోజ్ గా ఉన్నారు, బాగా మాట్లాడుకుంటున్నారు, అక్కడే ఆయన చెప్పొచ్చు. కానీ ఇక్కడ హౌస్ హార్మనీ బాగలేదు అనడం మాట్లాడటం నాకైతే నచ్చలేదు, ఓకేనా? మళ్ళీ ఈరోజు నామినేషన్స్ లో కూడా సంజన గారినే నామినేట్ చేశారు. ఆ టాబ్లెట్స్ విషయంలో నా టాబ్లెట్స్ దాచిపెట్టడం నీకు కామెడీగా ఉందా అది ఇదని. మరి మీకు అంత బాగాలేనప్పుడు ఆ రోజు సంజన గారు టాబ్లెట్స్ దాచిపెట్టినప్పుడు మీరు దివ్య మీద అరిచారు కానీ సంజన గారి మీద అరవలేదు, ఓకేనా? ఇదే కదా సేఫ్ గేమ్ అని నేను అంటాను, ఓకేనా? భరణి గారు సేఫ్ గానే ఇచ్చారు సంజన గారికి, ఆ ఫ్యామిలీ ఫోటో తీసేయటం సేఫ్. ఆ తర్వాత సంజన రీతు, సార్ ఆ అమ్మాయి నన్ను పొడస్తానే ఉంది మూడు త్రీ వీక్స్ నుంచి నామినేషన్స్ లో, నేను ఎక్కడ కనపడితే అక్కడ పొడస్తానే ఉంది, కానీ అది ఎవరికి కనపడట్లేదు. ఆ తర్వాత ఆ అమ్మాయి కూడా బూతి మాటలు మాట్లాడింది. ఆ అమ్మాయి పతివ్రత శిరోమణి అనిందంట ఆ రీతు. అది bigg boss వాళ్ళు మనకైతే చూపించలేదు. ఫస్ట్ పాయింట్, bigg boss వాళ్ళు చూపించలేదు. ఇక్కడ రీతును లేపడానికి సంజనాన్ని తొక్కడానికి వాళ్ళు చేసే ప్రయత్నంలో ఎలాగైనా మళ్ళీ సంజనానే తొక్కేశారు. ఆ పతివ్రత శిరోమణి అనేది చూపించలేదు. అందువల్ల ఈ రోజు ఫ్యామిలీ హౌస్ లో నుంచి కూడా సంజన రీతుని తీసేయాలనుకుంది. ఆ తర్వాత రీతు దివ్య, సార్ మా ఇద్దరికి అసలు బాండింగ్ లేదు సార్ అని. ఒరే నాయన, ఇన్ని వారాలు హౌస్ లో ఉన్నారు, బాండింగ్ లేదని తీసేసేది ఏందో నాకు అర్థం కావట్లేదు. దివ్య కూడా అదే పాయింట్ చెప్పి తీసేసింది దివ్య రీతుని. సార్ మేము అంత క్లోజ్ కాదు సార్, అందుకే తీసేస్తున్నా. క్లోజ్ కాదు బాండింగ్ లేదని ఫ్యామిలీ హౌస్ నుంచి తీసేస్తారా? ఏదైనా పాయింట్స్ ఉంటే తీసేసుకోవాలా? ఇద్దరు ఇద్దరే అనిపించారు నాకైతే. ఆ తర్వాత సుమన్ శెట్టి గారు సంజన, సుమన్ శెట్టి గారు నామినేషన్స్ వస్తే సంజన, కెప్టెన్ టెస్ట్ టాస్క్ వస్తే సంజన, ఇంకా ఎక్కడ కనపడినా సంజన సంజన సంజన. సంజన గారి జపం తప్పితే సుమన్ శెట్టి గారి ఆట అయితే పడిపోయింది. ఆల్మోస్ట్ సుమన్ శెట్టి గారు నెక్స్ట్ వీక్ కానీ ఇంకా ఆల్మోస్ట్ సుమన్ శెట్టి గారు టాప్ ఫైవ్ అయితే కాదయ్యా. ఆయన ఫ్యాన్స్ ఉంటే ఆయనకి వాళ్ళకి అదే చెప్తున్నానా, మీరు కూడా అదే అనుకుంటున్నారు సుమన్ శెట్టి గారు టాప్ ఫైవ్ లో ఉండరు అనుకుంటే ఒక లైక్ వేసుకుని చూద్దాం. ఆ తర్వాత కళ్యాణ్ demon pawan సంజన గారు, సార్ ఆమెకి చాలాసార్లు చెప్పి చూసాము, ఆమె మారట్లేదు, అదే మాటలు మాట్లాడుతుంది, అది కొంచెం చేంజ్ చేసుకోవాలని demon pawan చెప్పాడు. ఓకే పర్లా. ఆ తర్వాత ఇమ్ము సంజన గారే, నా మాట వినట్లేదు సార్, నేను ఎన్నిసార్లు చెప్పాను ఆమెకి, అమ్మా ఇది కాదమ్మా, నువ్వు అనే మాట ఒక్కటే పట్టుకుంటున్నారు, అంతా చేంజ్ అయిపోతుంది అని ఇమాన్యుల్ కూడా ఫ్యామిలీ ఫోటో తీసేశాడు. ఇమాన్యుల్ చాలాసార్లు చెప్పి చూశాడు, నిజంగా సంజన గారు వినట్లేదు కాబట్టి ఈసారి ఇమాన్యుల్ తప్పులేదు అనిపించింది నాకు. ఆ తర్వాత తనూజ సంజన గారు, సార్ ఈమె మంచి మనిషి సార్. తనూజ అండ్ పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరు సంజన గారి గురించి చెప్పింది నాకు చాలా బాగా నచ్చింది. ఈమె మంచి మనిషే సార్, కాకపోతే ఏమైనా ఎవరైనా హర్ట్ చేశారంటే ఓకేనా, హర్ట్ చేశారంటే విత్ ఇన్ సెకండ్స్ లో మళ్ళీ వాళ్ళని హర్ట్ చేయాలనే చూస్తారు సార్ అని. ఇక్కడ నాకు ఎక్కడ కరెక్ట్ అనిపించింది అంటే సంజన గారు అంటే అది కామెడీగానే జరిగిందిలే. తనూజ గారిది బాడీ బాడీ అది ఉంటుంది చూసారా చేసుకునేది, ఆ క్రీమ్ అనేది తనూజకి సంజనాకి గొడవ అయిందని ఆ క్రీమ్ సంజన గారు బట్టలు ఉతికేదానికి వాడారంట. ఇక్కడే కదా సంజన గారు సంజన గారిని మాత్రం గిల్లారంటే ఆమె గిచ్చకుండా వదలదు, ఇది మాత్రం నిజం ఓకేనా. ఆ తర్వాత ఆర్మీ పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్పాడు, సార్ యాజ్ ఏ ఫ్యామిలీగా ఆమెతో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఆమె కూడా నా ఫ్యామిలీయే. సంజన గారి గురించి బాగా చెప్పాడు, ఆమె కూడా నా ఫ్యామిలీయే, కానీ కొంచెం మాటలు మాట్లాడే విధానం, హౌస్ హార్మనీ అదంతా కొంచెం బాగుంటే బాగుంటుందని కళ్యాణ్ చెప్పాడు. ఇవన్నీ చూస్తుంటే నిజం చెప్పండి, మీకు ఎలాగైనా సంజన గారిని వీళ్ళందరూ తీసుకెళ్ళి టాప్ ఫైవ్ లో పెడతారని మీకు అనిపించట్లేదా? అయ్యా ఫ్యామిలీ వీక్ తర్వాత సంజన గారు థర్డ్ గేర్ వేసి రేసు గుర్రంలా గలే లగెత్తుతున్నారయ్యా, ఇది మాత్రం నిజం. ఆమె విజన్లో ఆమె కరెక్ట్ గా ఉంది, ఎక్కడ చిచ్చు పెట్టాలో అక్కడ పెట్టేసింది, ఎక్కడికి టాప్ ఫైవ్కి వెళ్ళాలో వెళ్ళిపోతుంది ఓకేనా. మిగతా వాళ్ళే పాపం అట్లా అయిపోతున్నారు. సంజన గారు టాప్ ఫైవ్ ఫిక్స్, ఎందుకంటే ఈ రోజు నామినేషన్స్ లో కూడా ఆల్మోస్ట్ ఆమెకి ఎక్కువ నామినేషన్స్ పడ్డాయి ఓకేనా. నామినేషన్ లిస్ట్ కూడా చెప్తాను ఓకేనా. భరణి గారు టూ మచ్ అనిపించారు నామినేషన్స్, దాని గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క పిక్చర్ వచ్చింది కదా, ఆ పిక్చర్ ఏంటి ఓకేనా. ఎంఏఎల్కి దేశముదురు వచ్చింది, ఇది కరెక్ట్. ఎంఏఎల్కి దేశముదురు రావడమే కరెక్ట్, ఎందుకంటే అక్కడక్కడ సేఫ్ ప్లే ఉంది కాబట్టి, దేశాన్ని అమ్మేస్తాడు కాబట్టి దేశముదురు. ఆ తర్వాత తనూజాకి జ ఏమొచ్చింది, జగదేక వీరుడు అతిలోక సుందరి వచ్చింది. కానీ నాగార్జున గారు తనూజని అతి చేసే సుందరి అన్నారు, అది నాకైతే నచ్చలేదు. ఆ తర్వాత తనూజ సంజన గారు రేసు గుర్రం వచ్చింది. ఇక్కడ రేసు గుర్రం ఎవరంటే ఆర్మీ పవన్ కళ్యాణ్ ఉంది. నిజంగా ఆర్మీ పవన్ కళ్యాణ్ రేసు గుర్రం అయ్యా. ఒక కామనర్ గా వచ్చి ఇన్ని రోజులు ఆర్మీ పవన్ కళ్యాణ్ అయినా demon pawan అయినా ఒక కామనర్స్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఇన్ని రోజులు స్టాండర్డ్ గా నించున్నారంటే సూపర్ అని నాకు అనిపించింది. వాళ్ళు గేమ్స్ కూడా అంతే బాగా ఆడుతున్నారు. గీతా గోవిందం రీతుకి demon pawan వచ్చింది, వీళ్ళకి సూట్ అయింది. ఎందుకంటే వీళ్ళు కాసేపు అలుగుతారు, కాసేపు బాగుంటారు, మాట్లాడుకుంటారు, తిట్టుకుంటారు, వీళ్ళకి చెప్ చెప్పాల్సిన అవసరం లేదు. భరణి గారికి హాయ్ నాన్న వచ్చింది, టూ కరెక్ట్ అయ్యా. ఆయన పాపం ఈ నానా నాన్న అనే ఎమోషన్లోనే ఎక్కడ ఉండాల్సిన క్యాండిడేట్ ఎక్కడ పడిపోయాడు. ఆ తర్వాత కళ్యాణ్ చంద్రముఖి వచ్చింది. చంద్రముఖి వస్తే సంజన గారు, సంజన గారు కూడా యాక్సెప్ట్ చేశారు. సార్ నేను చంద్రముఖిని సార్ నామినేషన్స్ లో ఏమైపోద్దో నాకు తెలియదని సంజన గారి మంచి మనసు అయ్యా చెప్తున్నా కదా, ఉన్నది ఉన్నట్టు కక్కేస్తున్నామా, అంతకు మించి ఏం లేదు. మనుషులో ఎలాంటి కల్మషం లేదు ఆమెకి. మీరు ఏదైనా అనుకోండి, నాకు అనిపించింది అది. సుమన్ శెట్టి గారు బాబు బంగారం అంట. సుమన్ శెట్టి గారు ఈ బాబు బంగారం పాయింట్స్ మార్చుకోకపోతే బాయ్ బాయ్ బంగారం అయిపోతాడు. ఆ భాగమతి దివ్య, దివ్యకి భాగమతి వచ్చింది. దివ్య భాగమతి వచ్చింది కదా, దివ్య గురించి ఒక్కటే మాట్లాడాలనుకుంటున్నామా. భాగమతి కరెక్టే, ఓకేనా. దివ్య చేసిన ఒకే ఒక్క తప్పు, ఓకేనా, భరణి అండ్ తనూజ వాళ్ళిద్దరు బాండింగ్స్ లోకి రావటం, ఓకేనా. అంతమంది వచ్చి చెప్పిపోయినా కానీ మళ్ళీ అక్కడ దాన్ని లిమిట్ చేయాలా, కానీ లిమిట్ చేయకుండా వదిలేయకుండా ఇంకా తనూజ ఏదన్నా తనూజ అండ్ భరణి గారు వాళ్ళిద్దరు బాగా ఉంటే దాన్ని చూసి దాన్ని చూసి ఆమె ఉండలేకపోవటం, మనకు bigg boss వాళ్ళు అదే చూపించారు, ఓకేనా. దాన్ని చూసి ఆమె ఓర్చలేకపోవటము, తనూజకి క్రీమ్స్ కానీ ఏదైనా రాస్తున్నా కానీ తట్టుకోలేకపోవడం, ఓకేనా. ప్రతి దాంట్లో కెప్టెన్సీ దాంట్లో తనూజ తనూజ అని తీసేయటము, ఓకేనా. కొంచెం పొజెసివ్నెస్ మనకి కనపడింది, అందువల్లే ఆల్మోస్ట్ దివ్య ఎలిమినేట్ అయితే అయిపోయింది. దివ్య చెప్పే పాయింట్స్ కరెక్ట్ గానే ఉంటాయి, నామినేషన్స్ లో ఆల్మోస్ట్ ఆమె బాగానే మాట్లాడింది, వాక్చాతుర్యం బాగానే ఉంది. కానీ తనూజ అండ్ భరణి అనే ఎమోషన్స్ లోకి వెళ్ళి చూసావా, అక్కడ ఆమె అయితే ఎలిమినేట్ అయిపోయింది. కొంతమంది భరణి గారిది ఎమోషన్ కాదు అంటున్నారు, భరణి గారిది ఎమోషన్, ఓకేనా. ఆల్మోస్ట్ భరణి అండ్ తనూజ కంటే దివ్య అండ్ భరణి గారు వీళ్ళిద్దరు చాలా క్లోజ్ అయ్యారు, ఓకేనా. తనూజ అండ్ భరణి ఫస్ట్ లో క్లోజ్ గా ఉన్నా కానీ ఆ తర్వాత అందరూ వచ్చి చెప్పిపోయిన తర్వాత వీళ్ళంత క్లోజ్ గా అయితే లేరు. దివ్య అండ్ భరణి వీళ్ళే ఎక్కువ క్లోజ్ గా ఉన్నారు. వీళ్ళు వెళ్ళిపోయేటప్పుడు భరణి గారు ఏడవటం, దివ్య ఏడవటం అది ఫేక్ ఎమోషన్ అయితే కాదు మామ. నేనైతే ఎమోషన్స్ ఫేక్ అయితే అనను, ఓకేనా. అక్కడ మీరు గెలవాలని నేను టెంకాయలు కొడతానని కూడా అనింది దివ్య. దివ్య ఏంటంటే మామ ట్వంటీ టూ ఇయర్స్ చిన్న పిల్లే, ఓకేనా. కాకపోతే మాట్లాడే విధానం తెలియలేదు, మాటలు బాగానే మాట్లాడింది, అంటే ఎక్కడ ఏ పాయింట్ ఎవరిని ఎలా కట్ చేయాలో తెలియలే, స్ట్రైట్ పాయింట్సే మాట్లాడుద్ది. కానీ కొంచెం తనూజ అనే విషయంలోనే దివ్య ఎలిమినేట్ అయితే అయిపోయింది మామ. ఆ తర్వాత నామినేషన్స్ లిస్ట్, ఎవరెవరు నామినేషన్స్ లో ఉన్నారంటే with without army Pawan Kalyan Emmanuel. ఇమాన్యుయల్కి ఏమైపోతాడో అర్థం కావట్లేదు. నామినేషన్స్ లో ఉండాలి ఉండాలి అనుకుంటే ఇమాన్యుయల్ నామినేషన్స్ లో ఉండాడు ఉండట్లేదు అయ్యా. ఆయన ఓటింగ్ ఆయనే తగ్గించుకున్నాడు. ఆర్మీ పవన్ కళ్యాణ్ నామినేషన్స్ లో లేడు కదా, చాలా మంది అంటున్నారు నామినేషన్స్ లో లేకపోతే ప్రాబ్లం కదా అది ఇది. అంత ప్రాబ్లం ఏం లేదు, ఓకే. ఎవరి ఫ్యాన్స్ వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, వన్ వీక్కే ఫ్యాన్స్ మర్చిపోయారు, సీన్ లేదు, ఓకేనా. ఎవరెవరు ఉన్నారు? demon pawan ఉన్నాడు, సుమన్ శెట్టి గారు ఉన్నారు, భరణి గారు ఉన్నారు, రీతు ఉంది, సంజన గారు ఉన్నారు, తనూజ గారు ఉన్నారు. మన నెక్స్ట్ వీడియోలో వీడు ఏ రీజన్స్ పెట్టి, అంటే అవతల వాళ్ళకి ఏ రీజన్స్ చెప్పి నామినేట్ చేశారో అది విత్ క్లూ ప్రూఫ్స్ తోటి నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను మామ, ఓకేనా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచండి. నిజమైన రేసు గుర్రం ఆర్మీ పవన్ కళ్యాణ్ అని మీకు అనిపించాడు లేదా? ఈ రోజు వచ్చిన పోస్టర్ కి రేసు గుర్రానికి కరెక్ట్ సెట్ అయ్యాడు. తనూజ అతి చేసే సుందరి కాదు, అతిలోక సుందరి. ఎలాగైనా సంజన గారిని టాప్ ఫైవ్ లోకి అందరూ కలిసి పంపించాలనుకుంటున్నారని మీకు అనిపిస్తే ఖచ్చితంగా వీడియో లైక్ చేసి కింద కామెంట్ తెలపండి. కుదిరితే మన ఛానల్ ఫాలో అవ్వండి. నామినేషన్స్ అప్డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.